Hyderabad disaster response and assets protection agency అంటే హైడ్రా నుంచి కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఓ మీడియా ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ అక్రమంగా నిర్మాణాలు చేపట్టింది ఒవైసీ అయినా మల్లారెడ్డి అయినా ఎవరైనా వదలబోమని, అందరికీ ఒకటే రూల్ అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. విద్యార్థులు రోడ్డున పడకూడదని మాత్రమే ఆలోచిస్తున్నట్లు తెలిపారు. అకాడమిక్ ఇయర్ మధ్యలో అక్రమంగా నిర్మించిన విద్యాసంస్థలపై చర్యలు తీసుకుంటే విద్యార్థులకు జరిగే నష్టం ఎక్కువగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఖచ్చితంగా అక్రమ కట్టడాలే అయితే తొలగించేందుకు వారికే సమయం ఇస్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. వాళ్లకు వాళ్లుగా తొలగించకపోతే హైడ్రా రంగంలోకి దిగుతుందని హెచ్చరించారు. మంగళవారం జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు రంగనాథ్ను కలిశారు. ఓవైసీ బ్రదర్స్ చెరువులను కబ్జా చేసి నిర్మించిన ఆక్రమణలను వెంటనే తొలగించాలని ఫిర్యాదు చేశారు. హైడ్రా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. లేకపోతే ధర్నా చేస్తామని అన్నారు. బీజేపీ కార్పొరేటర్ల ఫిర్యాదుకు hydra commissioner Ranganath పై విధంగా స్పందించారు.